మీరు మార్పు నంది బిడ్డల వంటి వారైతేనే దేవుని రాజ్యంలో చేరతారు. ఎవరైనా ఒక మాట అన్నారు అని అంటే నీ జీవిత కాలం అంతా ఆ మాట మీదే పట్టుకొని కూర్చోండి. నిన్ను ఎవరైనా బాధ పెట్టే ఒక మాట అంటే ఆ మాటనే నువ్వు మరిచిపోనే పోవు. కానీ పిల్లలు గుర్తు పెట్టుకుంటారా? గుర్తు పెట్టుకుంటారా? గుర్తు పెట్టుకోరు. ఆ మనస్సు కలిగి ఉండాలి. ఎవరైనా ఒక మాట అంటే వాడు నీ జీవితంలో ఇక నీకు నచ్చరిక. అస్తమానం ఆ వ్యక్తి గురించే చెప్పటం, అస్తమానం ఆ వ్యక్తి గురించే తిట్టడం, ఆ వ్యక్తి అలాంటోళ్ళు, ఎలాంటోళ్ళు, ఎలాంటోళ్ళు, అలాంటోళ్ళు. మరి చిన్న బిడ్డలు చెబుతారా? చెప్పరు. చిన్న బిడ్డలు మాట్లాడతారా? మాట్లాడరు. అందుకనే చెబుతున్నారు కదా, దేవుని రాజ్యం అంటే దేవుని రాజ్యం అంటే పరిశుద్ధమైనది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక. మరి ఆ దేవుని రాజ్యంలో ఉండాలి అని అంటే నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉండాలి? మీరు మీ నీతి శాస్త్రం నీ శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి ఏమవ్వాలి? అధికం అవ్వాలి అని నేను చెబుతున్నారు. అసలు వాళ్ళు ఎట్టుంటారో తెలుసండి భక్తి విషయాల్లో. కానీ ఏమో చేసేదేమో చెప్తారులే కానీ కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు ఒక విధానం అంటే మేం చెప్పిందే చెబుతారు. కానీ వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా భక్తిగా ఉంటారు, ఉండటం మాత్రం. వాళ్ళకన్నా మీది ఏమవ్వాలి? అధికం అంటే ఎక్కువ అవ్వాలి భక్తి అని చెబుతున్నారు. అసలు చిన్న బిడ్డను చూస్తే అసలు ప్రతి ఒక్కరికి అనిపించాలండి గుండెల్లోనే అసలు ఎలాంటి విధానం రావాలంటే, అబ్బా నేను కూడా ఎట్టుండాలి, నేను కూడా ఎట్టుండాలి అంటే అట్టుండడం అంటే ఆ మనస్సు ఉండాలి, ఆ చేట్లాలు కాదు చెప్పేది. మళ్ళీ చిన్నపిల్ల చేష్టలు మానేయండి అని అని చెబుతారు. చిన్నపిల్లల చేష్టలు చేయాల్సింది, చిన్నపిల్లల చేష్టలు చేయకూడదు, కానీ ఆ మనస్సు కలిగి ఉండాలి. క్రైస్తవులో ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల మనస్సు కలిగి ఉండాలి. అప్పుడే మీరు ఎక్కడ చేరతారంటే దేవుని రాజ్యములో చేరతారు. అసలు ఆ బిడ్డలను చూసినప్పుడు అసలు ఆ ప్రేమ చూడండి, ఎంత చక్కగా నవ్వుతారు అని అంటే చూడంగానే నువ్వు నవ్వితే నవ్వుతారు, ఒకవేళ సీరియస్గా ఉంటే అలాగే చూస్తారు. చూడండి అసలు ఆ ప్రేమ చూడండి, అద్భుతమైన ప్రేమ, అద్భుతమైన విధానం అసలు అసలు అందుకనే ఆ ప్రేమ కలిగి ఉండాలి అని చెప్తున్నారు. అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంత ప్రేమ అయితే చూపించారో, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం పిల్లల మనస్సు కలిగి ఉండండి అని చెప్తారు. ఆ తర్వాత అక్కడ చూడండి ఏమని చెప్తున్నారు, చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ఆశీర్వదించెను. చిన్నపిల్లల్ని ఏం చేయాలి? చిన్నపిల్లల్ని ఏం చేయాలండి? ఆశీర్వదించాలి. వాళ్ళని ఆశీర్వదించాలండి. కానీ చిన్న పిల్లలనే ఈ రోజున తండ్రి, తల్లి, తాత, మామ, బంధువులు, రక్త సంబంధులు, పొరుగువారు వీళ్ళందరూ ఆ ఎత్తుకొని ఏం చేస్తున్నారు? ఎత్తుకొని ఏం చేస్తున్నారు? మీకు కొంచెం బాధ కలిగినా నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా అది బైబుల్లో ఉన్న మాట. వాక్యం ఏంటంటే మనం ఏదైనా తప్పు చేసినప్పుడు బాధ కలిగిద్ది. వాక్యం నిన్ను సరిచేస్తుంది, నిన్నైనా నన్నైనా ప్రతి ఒక్కరిని సరిచేస్తుంది. వాక్యానికి దేవునికి ఏ భేదం లేదు, ఏ భేదం లేదు, అందరూ సమానమే. యేసుక్రీస్తు ప్రభువారు చిన్న బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ఈ రోజున పెద్దలు చేస్తున్న విధానం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన విధానానికి ఈ రోజున పెద్దలు చేస్తున్న విధానానికి చిన్న బిడ్డల విషయాలు అంతా ఏం చేస్తారు? రివర్స్ చేస్తూ ఉంటారు. ప్రేమించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటి, హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తే మాటలు ముగిస్తా. అందరికీ వందనాలు.